Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta. అయితే అత్త ఈరోజు బీరకాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నావా?
అవును చిన్ని, ఈరోజు బీరకాయ కొబ్బరికాయ పచ్చడి రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. రైస్లోకి కర్రీ, రోట్లోకి, ఎందులోకైనా సరే బాగుంటుంది పచ్చడి. బీరకాయని కొబ్బరికాయ కలిపి కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఓ సరే సరే అత్త, అయితే నాకు తెలీదు, డిఫరెంట్గా ఉంది.
అలానే చేసి చూపిస్తాను పచ్చడి. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
సరే అయితే అత్త.
నీకు బీరకాయ కూడా చాలా మంచిది కదా మనకి, కొబ్బరి కూడా మంచిది.
ఉమ్, అవును.
ఆ రెండు కలిపి చేస్తాను నేను, చేసి చూపిస్తాను.
సరే అత్త, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని.
ఓకే.
బీరకాయ కొబ్బరికాయ కావాల్సిన పచ్చడి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. బీరకాయ ఒక కాయ తీసుకున్నాను నేను, చక్రాల కింద కోసుకున్నాను. ఇది కాయతో తొక్కతోటే కోసుకున్నాను. ఒక కొబ్బరి పిచ్చి చేసుకుంటున్నాను నేను. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, రెండు ఎల్లుల్లిపాయ రేకలు, పచ్చిమిర్చి ఒక పది కాయలు ఎనిమిది పదిహేను కాయలు ఇలా కారం పెట్టి వేసుకోవచ్చు.
ఓకే.
దానికి పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి అది వేస్తాను పోపులు.
ఓకే అత్త.
పచ్చడి తయారు చేద్దామా
ఓకే.
చిన్ని? పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయిపోతున్నాయి.
ఓకే.
కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకా ఇలా తీసేస్తున్నాను చిన్ని.
ఓకే.
ఇంక ఇప్పుడు బీరకాయ వేస్తున్నాను.
ఓకే.
ఇలా చిన్న మంటలో వేగాలి చిన్ని.
ఓకే.
సిమ్లో పెడతాను. అలా వేగితే ఇలా వేగిపోయి ఇంకంతే. ఇలా వేగాక మగ్గిపోయి చూడు బీరకాయ బాగానే.
అవునత్త.
ఇప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు చల్లారాక.
ఓకే అత్త.
అప్పుడు మిక్సీ పడతాను చిన్ని. అదో మిక్సీ పట్టినాక సాల్ట్ అది వేస్తున్నాను.
ఓకే అత్త.
అవి పచ్చిమిర్చి అది వేసారు మిక్సీలో. ఇప్పుడు సాల్ట్ వేసారు
పచ్చిమిర్చి జీలకర్ర. ఓకే అత్త.
చిన్ని. ఇక్కడ మీ చింతపండు కూడా వేసారు ఇందులో. మిక్సీ పడేస్తున్నాను కొంచెం కొంచెం బరక అయ్యాక ఇప్పుడు వేస్తాను.
ఓకే అత్త. ఓకే అత్త. ఉమ్, చెప్పు.
ఇంక ఇలాగా బరగ్గా ఆడేసామా.
ఉమ్,
ఇప్పుడు బీరకాయలు వేస్తున్నాను ఇందులో.
ఓకే అత్త.
ఒక్క సెకండ్ అయిపోతే అయిపోతాయి, ఇప్పుడు కూడా వదిలిపోద్ది.
ఉమ్,
ఇప్పుడు ఇందులో కొబ్బరికాయ వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
ఇప్పుడు మిక్సీ పడేద్దాం.
ఉమ్,
ఇంకో చిన్ని మిక్సీ ఆడాను, ఇలాగ ఆడేసుకున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు పోపు పెడుతున్నాను.
ఉమ్,
పోపుకి మనం ఆల్రెడీ వేపుకున్నాం కదా, ఆ పెనంలోనే పోపు పెడుతున్నాను.
ఓకే అత్త.
పోపు వేస్తాను.
ఇప్పుడు కొంచెం వేగేటప్పుడు ఇప్పుడు కరివేపాకుని ఎండుమిరపకాయ కూడా వేసేస్తాను.
హ్మ్.
నువ్వు ఇష్టపడితే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, ఇష్టాన్ని బట్టి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
చేస్తాను.
పోపులో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను.
హ్మ్.
కొంచెం ఏటో సౌండ్ వచ్చేస్తున్నాను కానీ చిన్ని ఇక వేసుకునే ఇప్పుడు పోపు వేసేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా పోపు వేసి కడేసుకోవడం స్టవ్ ఆపేస్తాను.
సరే.
చిన్ని కొబ్బరికాయ
బీరకాయ.
బీరకాయ కలిపి పచ్చడి చేశాను కదా, ఎలా వచ్చిందో టేస్ట్ చూసి చెప్తావా?
ఓకే అత్త.
రైస్లో చూసు.
చాలా బాగుంది అత్త. అది నాకైతే బీరకాయ అంత అలాగా టేస్ట్ అంత చెప్తే కానీ తెలియట్లేదు కానీ బాగుంది. ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ చాలా బాగుంది. బీరకాయ అంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, గట్టి గట్టిగా ఉంటుంది కదా, నువ్వు తొక్కతో వేసావు ఎలా ఉంటుందో అనుకున్నాను.
మనం తొక్క వలన కూడా
అది అసలు తొక్క కూడా మొత్తం మగ్గ పెట్టేసావు కాబట్టి బీరకాయ బాగా మగ్గ పెట్టావు కాబట్టి చాలా బాగుంది. టేస్ట్ అయితే కొత్తగా ఉంది.
ఏంటంటే ఇలా బీరకాయ కూడా మనకు పీచు పదార్థం ఎక్కువ వాడాలి.
ఉమ్.
ఎందుకంటే ఏంటంటే పీచు కదా, బీరకాయ తొక్క కూడా ఎక్కువ వేస్ట్ చేయకుండా వాడుకోవాలి కాబట్టి మనం బీరకాయ తొక్కతో సహా చేసుకున్నాం కదా పచ్చడి.
ఉమ్. అంటే బీరకాయ తొక్కలు తీసేసి చేస్తాం కదా, ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్నా.
ఏంటంటే ఇలా బీరకాయ తొక్కల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అవును.
అదే బీరకాయ కూడా మంచిది, కొబ్బరి హెల్త్ కూడా మంచిది.
అంటే ఈ బీరకాయకి లేతగా ఉండాలా, అంటే ముద్ర బీరకాయ అయినా పర్వాలేదా?
అంత ముదరకూడదు, లేతగా ఉంటే బీరకాయ బాగుంటుంది, పచ్చడిలోకి బాగా టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ముదిరితే ఏంటంటే పీసు వస్తుంది, అది మనకి కలుపుకున్నప్పుడు అది కొంచెం తగులుతూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇలాగా సమానంగా ఉన్న బీరకాయలు తీసుకుంటే బాగుంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ బీరకాయ ఇప్పుడు మనం తీసుకున్న బీరకాయ కొబ్బరికి సమానంగా అలా సరిపోయింది కాబట్టి కొబ్బరి పచ్చడి తెలియదు, బీరకాయ పచ్చడి తెలియదు.
అవును, అది నువ్వు తొక్క తీసావు, అసలు తొక్క తగులుతుంది అనుకున్నా, లేతగా ఉండడం వల్ల
ఏంటంటే పచ్చడి కూడా చూసావా మనకి తెలియలేదు అసలు.
అసలు ఏది బీరకాయ అసలు తగలలేదు. చాలా బాగుంది.
అసలు బీరకాయ వేసారని కూడా చెప్తే కానీ తెలియలేదు.
చెప్తే కానీ తెలియదు, కొబ్బరికాయ పచ్చడిలా ఉంది.
ఇలా చేసుకునే వాళ్ళని కూడా మనం తినడం వల్ల చాలా బాగుంటుంది, మంచిది.
అవును.
చూసారు కదా, మీరు కూడా ఇలా వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది బీరకాయ కొబ్బరికాయ పచ్చడి.
చూసారు కదండి, కొబ్బరికాయ పచ్చడి బీరకాయ కలిపి ఇలా చేసుకుని ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీకు ఇది ఒకసారి వేసుకుని తింటే టేస్ట్ చూస్తే మీకు కూడా తెలుస్తుంది. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసి ఓకే చేయండి.
అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో కూడా.
Thanks for watching.
Thanks.